హలో అండి, welcome to my channel. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. నేనైతే వరలక్ష్మి వ్రతం రోజు పూజ చేసుకున్నాను. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇక్కడికి వచ్చాను నేను. వరలక్ష్మి వ్రతం అయిన రెండో శుక్రవారం అయితే పూజ చేసుకుంటుంది అమ్మ, అందుకని ఇక్కడికి వచ్చాను నేను హెల్ప్ చేద్దామని. అండ్ వాయినాలు 9 మందికి రెడీ చేసుకున్నాము. నానబెట్టిన శనగలు, ఆకు, వక్క, అరటి పండ్లు, పసుపు, కుంకుమ, పూలు, జాకెట్ పీసు, పసుపు కొమ్ములు అన్నీ రెడీ చేసుకున్నాము. అలాగే అమ్మవారికి కూడా వాయినానికి పెట్టేశాము. అలాగే మార్నింగ్ లేచి, ఎర్లీ మార్నింగ్ లేచి అమ్మ అన్ని ప్రసాదాలన్నీ రెడీ చేసేసింది. అలాగే సాంబారు, అన్నం అన్నీ రెడీ చేసింది. అమ్మవారిని అయితే నేను అలంకరించుకుంటున్నా. అమ్మవారిని అయితే రెడీ చేసేసాము. చీర కట్టి ఆ అమ్మకి అన్నీ నగలన్నీ అలంకరించాము. డెకరేషన్ అంతా చేసుకొని మార్నింగ్ లేచి అన్ని వంటలన్నీ చేసుకుందమ్మ. అన్నీ రెడీ చేసుకొని ఇంకా పూజకి రెడీ అయిపోయాము. టెంకాయ కొట్టేసి హారతి ఇచ్చేసారు. తోరం అయితే కట్టుకునిందమ్మ. అన్నీ రెడీ చేసుకొని ఇంకా పూజకి రెడీ అయిపోయాము. తోరం కట్టుకొని ఇంకా పూజ దగ్గర కూర్చొని బుక్ చదువుతుంది. మంత్రాలన్నీ చదివేసిన తర్వాత వ్రత కథ అయితే వినాలి కదండి. వ్రత కథ వింటూ పూజ చేసుకుంటుంది. కథ అయితే ఖచ్చితంగా వినాలండి. వరలక్ష్మి వ్రతం చేసుకున్న ప్రతి ఒక్కరూ కథనైతే వినాలి, లేకపోతే బుక్ అయినా చదవాలండి. అప్పుడే ఆ వ్రతం కంప్లీట్ అయిన ఫలితం అయితే దక్కుతుంది. ఈ వ్రతం అయితే ఎవరైనా ఎలాంటి వాళ్ళైనా చేసుకోవచ్చండి. ఇదేమి పద్ధతి ఇలా ఆచారం అలా ఏం కాదు, ఎవరైనా చేసుకోవచ్చంట. మా పాపళ్ళు చూడండి, నమస్కారం చేయమంటే <laughs> ఆడుకుంటున్నారు. ఈ వ్రతం చేసుకుంటే చాలా మంచిదండి. మా పెళ్ళయి 5 ఇయర్స్ అవుతుంది. నేను ఇది థర్డ్ టైం పెట్టడము అమ్మవారికి. ఫస్ట్ నుంచి ఒక 3 టైమ్స్ అంటే 2 టైమ్స్ పెట్టుకున్నాను. ఇది థర్డ్ టైం అన్నమాట. మా అమ్మ ఏం చేస్తే అదే చేస్తారు పిల్లలు కూడా. చూడండి ఎలా చేస్తున్నారు, అమ్మని ఫాలో అయిపోతారనమాట. చూడండి చిన్నపిల్ల కూడా అలా చేస్తుంది. చాలా బాగా అయితే జరిగిందండి పూజ. మా పిల్లలు కూడా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేశారు బాగా. పూజ అయితే చాలా బాగా కంప్లీట్ అయిపోయింది. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching my channel.